తాండూరు rtc బస్ స్టేషన్ లో సమస్యలు పరిష్కరించాలని బిజెపి నాయకులు డిమాండ్ చేశారు. గురువారం బిజెపి నాయకులు తక్షణమే సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ తాండూరు R T C bus depot manager Suresh బాబుకు వినతి పత్రం అందించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తాండూర్ ఆర్టీసీ కాంప్లెక్స్ సమస్యలకు నిలయంగా మారిందన్నారు. ప్రతిరోజు వేలాది మంది ప్రయాణికులు రాకపోకలు సాగించే కాంప్లెక్స్ లో కనీస సౌకర్యాలు లేకపోవడం దారుణమన్నారు. విద్యుత్ దీపాలు లేదని, చీకటి పడితే ఎటువైపు నుంచి ఏ దొంగలు వస్తారోనని ప్రయాణికులు భయపడుతున్నారని తెలిపారు. మరుగుదొడ్లను వినియోగంలోకి తేవాలని వారు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో తాండూరు బీజేపీ పట్టణ అధ్యక్షులు నాగరం మల్లేశం, జిల్లా ప్రధాన కార్యదర్శి కృష్ణమతిరాజ్, కార్యదర్శి బంటారం భద్రాచలం, తాండూరు బీజేపీ పట్టణ ఉపాధ్యక్షులు దోమకృష్ణ, కందనెల్లి సంగమేశ్వర్, పట్టణ ప్రధాన కార్యదర్శి అంతారం తదితరులున్నారు.
తాండూర్ డిపోలో లైట్లు లేక చాలా ఇబ్బంది పడుతున్న ప్రయాణికులు. డిపో మొత్తానికి ఒకే ఒక లైట్ ఉంది. ఇటు చూస్తే మీకు మొత్తం చీకటిగా ఉంది. ఈ చీకటిని ఆసరా చేసుకొని అసాంఘిక శక్తులు అసాంఘిక కార్యాలకు ఉపయోగపడుతుంది. కాబట్టి తక్షణమే డిపో మేనేజర్ గారు తాండూర్ డిపోలో లైట్లు వేయవలసిందిగా కోరుతున్నాము.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.